హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు ఒక జూమ్ సెషన్ ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఎంతో చక్కగా మనము ప్రతిరోజు కూడా చక్కటి జ్ఞానాన్ని ఒక్కొక్క మాస్టర్ ద్వారా వాళ్ళకి అనుభవం, వాళ్ళు తెలుసుకున్న ఒక జ్ఞానాన్ని మనతో ఎంతో చక్కగా పంచుకుంటూ ఉన్నారు. ఈ రోజు మనకి ఆ జ్ఞానాన్ని అందించడానికి ఆ ప్రయాణంలో భాగంగా Rama Narendra garu గారు చివటం నుంచి మనకు జూమ్ సెషన్ కి జాయిన్ అయినారు మాస్టర్స్. సార్ గారు తీసుకున్న ఒక టాపిక్ భావ శుద్ధియే జ్ఞాన సిద్ధి. అంటే మనం ఒక భావాలను కానీ శుద్ధం చేసుకుంటే జ్ఞానాన్ని ఖచ్చితంగా సిద్ధించుకోవచ్చు అని ఒక చక్కటి టాపిక్ ద్వారా జ్ఞానాన్ని అందించబోతున్నారు ఈ రోజు. సార్, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం sir. Thank you so much. Over to you sir.
Thank you అమ్మా. ముందుగా ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ, అలాగే గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి నా ఆత్మ ప్రణామాలండి. అలాగే జూమ్ లో వీక్షిస్తున్న ప్రేక్షకులకి నా ధన్యవాదాలండి. నా పేరు నరేంద్ర, మాది చివటం గ్రామం. నేను వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అండి. ఒక సార్ని ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ పత్రి సార్ని నేను హైదరాబాద్ లో మీట్ అవ్వటం, నేను ఆ రోజు నుంచి ఈ ధ్యాన మార్గంలోకి రావటం, ఆ రోజు నుంచి విరివిగా రకరకాల సేవ మార్గాల్లో ఒకటి చేసుకుంటూ ఈ రోజు ఆత్మజ్ఞానం బోధించే మార్గంలోకి తిరిగానండి. సాధారణంగా నేను మొదట్లో సార్ చుట్టూ తిరిగితే ఎనర్జీ వస్తుందని ఒక భావనతోటి ఆ, సార్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళటం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండటం వల్ల అలా ఆల్మోస్ట్ ఒక వన్ టూ ఇయర్స్ సార్ ఉండే వరకు కూడా అలాగే చేశానండి. తర్వాత నా ఎదుగుదల పెద్దగా అనిపించక, అందులోనూ నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వటం, నేను మా మా స్వగ్రామమైన చివటం గ్రామంకి వెళ్ళటం, అక్కడ అవధూత శ్రీ చివటం అమ్మగారు మా నాన్నగారు వాళ్ళు చిన్నప్పుడు ఉండేవారు. ఆవిడ బాడీ వెకేట్ చేశారు. ఆవిడ చాలా కొన్ని సూక్తులు సూ-, ఆ, వచ్చిన భక్తులకి ఆయా సందర్భాన్ని బట్టి వివరి-, వివరించడం జరిగింది. అందులో నాకు బాగా నచ్చిన ఒక సూచన ఇచ్చినది భావశుద్ధియే జ్ఞానసిద్ధి. అది నన్ను చాలా బాగా ప్రభావితం చేసిందండి. సో పత్రి సార్ కూడా ఇదే టాపిక్ ని చాలాసార్లు చెప్పారు, మీరందరూ బుద్ధి పెంచుకోవాలి, మీరందరూ బుద్ధులు అయ్యా అని. సో ఈ-, ఇది ఇది చదివినప్పుడు కూడా నాకు చాలా, సో ఏదో నేను వెతుకుతున్నాను అది కాదు, నేను దానికోసం కాదు నేను ఇక్కడ దీంట్లోకి వచ్చింది. పత్రి సార్ చెప్పింది కూడా అది కాదు. చివటం గారు ఏదైతే చెప్పారో ముందు మన భావాన్ని, అంటే భావశుద్ధి అంటే మనసుని, మనసుని ప్యూరిఫై చేసుకోవాలి. సో అప్పుడే మనం ఏం చేయాలి అంటే మనం అసలు ఈ జ-, ఈ జన్మ ఎందుకు తీసుకున్నాము అన్న క్లారిటీ మనకు వస్తుంది అన్న విషయం నాకు చాలా స్పష్టంగా అర్థమైందండి. మరి ఆ పత్రి సార్ చెప్తూ ఉంటారు, యోగులు సమాధుల దగ్గర కూర్చున్నప్పుడు చాలా అద్భుతమైన శక్తి వస్తుందని. నేను అది గమనించాను. అమ్మగారు సమాధి దగ్గర కూర్చోగానే వెంటనే కనెక్ట్ అవ్వడం, ఇవన్నీ ఇవన్నీ ఒక ఒక ఎత్తు అయితే యోగులు వారు జీవించిన జీవించే విధానం, నేను అమ్మగారి గురించి మొదట్లో అమ్మగారి దగ్గరకు వస్తే ఏదో కార్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి భక్తులు అందరూ చెప్తా ఉండేవారు. నేను అదే నమ్మేవాడిని. కానీ పత్రిసారిని కలిసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, యోగుల సమాధిలో కూర్చున్నప్పుడు మన మనస్సు ఆ కాసేపు వేరే ఆలోచన చేయకుండా కొద్దిగా ప్యూరిఫైడ్గా చలించకుండా ప్రశాంతంగా ఉంటుంది. మరి ఏదైతే పిరమిడ్లో కూడా ఆలోచనలు తగ్గుతాయని అన్నారో ఇవన్నీ కూడా మనకి కొంత హెల్ప్ చేస్తాయని చెప్పి నమ్మాను. బట్ చివటమ్మ గారు చెప్పినా పత్రిసార్ చెప్పినా ఎండ్ ఆఫ్ the day మనం ట్వంటీ ఫోర్ అవర్స్ యోగులుగా ఉండాలంటే మనం మనసు అంటే భావశుద్ధి ఉండాలి. అప్పుడే మనం చేసిన దానికి పూర్తి ప్రతిఫలం లభిస్తుంది. అలాగే మన యొక్క లక్ష్యం ఏమిటి అన్నది మనకి మన ఆత్మ నుంచి ఇచ్చే ప్రబోధాల ద్వారా అర్థమవుతుంది అన్న విషయం నేను తెలుసుకున్నానండి. ముఖ్యంగా సో భావశుద్ధి ఎలా ఏర్పడుతుంది నాకు మొదట్లో రకరకాల ఆలోచనలు ఈ జాబ్లో కానీ ఎన్నో అబద్ధాలు ఆడవలసి ఉంటుంది, చెప్పాల్సి ఉంటుంది. మెడిటేషన్ క్లాస్ సార్ సార్ ప్రోగ్రామ్కి వెళ్తున్నప్పుడు వాళ్ళకి ప్రోగ్రామ్ అంటే చెప్పడే కుదరదు, నా లీవ్ పెట్టాలంటే ఏదో పర్సనల్ రీజన్ చెప్పాలి. సో ఇలా రకరకాలు చేస్తున్నాను. ఏ అంతా బాగా అంతర్మదనం, ఏం చేయాలి ఏంటి ఇది కరెక్టేనా లేదా, రకరకాల ఆలోచనలు. ఎవరిని అడిగితే అంటే ప్రతి విషయాన్ని చిన్న చిన్న విషయాలు అందరిని అందరినీ అడగలేము మాస్టర్స్ని. ఏదైనా కష్టం వస్తేనే తప్ప ఇది పెద్ద విషయం ఏంటి దీన్ని ఏం అడుగుతాంలే అన్న భావంతో చాలా కాలం నేను ఉండేవాడినండి. మరి ఎప్పుడైతే నేను ఇది తెలుసుకున్నానో, అలాగే పత్రి సార్ కానీ తర్వాత రాఘవరావు సార్ గారు కానీ బుద్ధిని పెంచుకున్నప్పుడు ఆటోమేటిక్గా అంటే ప్రతి సందర్భంలోని కూడా మనం ఏం చేయాలి ఎలా చేయాలని సరైన నిర్ణయం తీసుకోవడం, ఆ సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల రిగ్రెట్ ఫీల్ అవ్వం. ఆ పని జరిగిపోయిన తర్వాత దానివల్ల మనం ఎటువంటి రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా చాలా ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోతాం. అంటే సరికాని నిర్ణయాలు తీసుకోం, ఖచ్చితంగా సరైన నిర్ణయాలు తీసుకుంటాం. అది అబద్ధం చెప్పామా అంటే అది మనకి అది ఆ సమయానికి అది సత్యం, అది అది చేయాల్సిన పని కాబట్టి చేస్తాం. సో నెక్స్ట్ దాని గురించి ఆలోచించవలసిన అవసరం ఉండదని చెప్పి నేను తెలుసుకున్నానండి. ముఖ్యంగా మరి మలిన మనసు క్లియర్ చేసుకో అంటే మనసుని శుద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా పత్రిసారి చెప్పిన శ్వాస మీద ధ్యాస ఇది ఒకటే అని తెలిసిందండి. మరి తీవ్రాతి తీవ్ర సాధన నేను చేస్తున్నానండి, అయినా సరే ఆలోచనలు వస్తున్నాయి, ఏంటి మరి ఏం చేయాలి, ఎందుకు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మరి ఏంటి డిఫరెన్స్ నాకు పత్రి సార్కి, నాకు చివటం అమ్మగారికి ఏంటి డిఫరెన్స్ అని చెప్పి ఆలోచించుకుని వీళ్ళ జీవితాన్ని చెక్ చేసుకున్నానండి. మనకి వాళ్ళకి ఉన్న డిఫరెన్స్ ఏంటి ఒకటే గమనించారండి. చివటం అమ్మగారైనా పత్రి సారైనా బంద్ అన్నిట్లోనూ ఉన్నారు, దేన్ని అంటి ముట్టినట్టు అన్ని వదిలేసి ఇన్- ఇన్నర్లో బాహ్యంగా ఉన్నారు, కానీ ఇన్నర్లో దేన్ని పట్టించుకోకుండా చాలా వాళ్ళు దేనికి దేనికి అంటి ముట్టినట్టు, నేను శరీరం కాదు నేను ఆత్మలు అన్నట్టు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. కాబట్టి మన మనకి వారికి డిఫరెన్స్ అని చెప్పి నేను గ్రహించడం జరిగిందండి. మరి ఏంటి మరి మనసుని, ఈ మలినమైన మనసుని ఎలా శుద్ధి చేసుకోవాలి ఏంటి అని చెప్పినప్పుడు నాకు కొన్ని అంటే మనసు అంటే ఆత్మ, అంటే ఆత్మను చేరుకున్నప్పుడే హండ్రెడ్ పర్సెంట్ మనసు లేని స్థితికి వెళ్తుంది. అంటే భగవంతుని తెలుసుకోవాలంటే మనకున్న ప్రతిబంధకాలు ఏంటి? మొట్టమొదటి అవిద్య. అవిద్య ప్రతిబంధకం అంటే అవిద్య అంటే అనే విషయాన్ని సత్యమని బహి భావించడం. ఉదాహరణకు ఉదాహరణకు అది మొదటి పాయింటే నేను శరీరం నేను అన్న భ్రాంతిలో బతికించడం, బతకడం. మనం ఉదయం లేస్తూనే ఈ శరీరం కోసమే కృషి ఆబద్ధాలు ఆడుతున్నాం, ఈ శరీరం కోసమే చేయకూడని పనులు చేస్తున్నాం, అలాగే బంధాలు కానీ ఇవన్నీ కూడా ఇవే శాశ్వతం అన్నట్టు ఈ శరీరం ఉన్నంతకాలమే అవన్నీ ఉంటాయని తెలిసినా సరే పత్రిసార్ చెప్పారు, శివరామ్ గారు చెప్పారు, అయినా సరే మనకి ఎందుకు అంత వారు చెప్పినా సరే మనకు తెలుస్తుంది, అవును నేను శరీరం కదా ఆత్మని, బట్ ఎందుకు సెంట్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అలా ఉండలేకపోతున్నాం? దానికి ఏకైక కారణం మన స్వీయ అనుభవం తెచ్చుకోకపోవడం. అది వారి వారు స్వతహాగా పొందారు. చెవిటమ్మ గారు కానీ పత్రి సార్ కానీ. చెవిటమ్మ గారి గురించి మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఆవిడ యాక్చువల్లీ ఒక సంసారం నుంచి ఇటు వచ్చారు, నిర్వాణం పొందారు. అంటే ఒక స్త్రీమూర్తుల్లో వ్యవస్థగా ఒక యంగ్ వయసులో అంటే చిన్నపిల్లలు ఉన్న ఉన్నా కూడా సరే అన్ని బంధాల నుంచి బయట అవధూతగా ఎదిగిన స్త్రీమూర్తి అండి. అందు గురించి ఆ ఇటువంటి అంటే చాలా మంది అంటే ఇండియాలో కానీ ఎక్కడైనా సరే ఇటువంటి స్థితికి ఎదగడం చాలా తక్కువ మంది అని చెప్తారు. అందువల్ల అమ్మగారు చాలా పవర్ఫుల్ అని చాలా మంది యోగులు కూడా చెప్పారు, పత్రిసారి కానీ మీరందరూ. ఆవిడ ఏం చేశారని చెప్తానండి. సాధారణంగా ఆవిడ కూడా సమా సమాజమైన సంసార జీవితంలోనే పేద ఆ మధ్య మధ్యతరగతి కుటుంబంలో జన్మిస్తూ భర్త కూరగాయల వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఆవిడ ఏంటంటే ఆవిడ చిన్నప్పటి నుంచి కొంచెం సేవా భావంతో ఇంట్లో ఉన్నవన్నీ కూడా అందరికీ పంచిపెడుతూ ఉండేవారు. ఆ పంచిపెట్టడం వల్ల ఆదాయం నష్టం వస్తుందని చెప్పి వాళ్ళ భర్త అతను బాగా బాగా కొడుతూ ఉండేవారు. ఈ విధంగా మరి అమ్మగారు ఎన్నో కష్టాలంటే ఇంకా చెప్పాలంటే ఆయన తాగొచ్చి బాగా కొట్టడం, ఆవిడకి ఎందుకు ఒక విరక్తి, సంసారం అనే మీద ఒక విరక్తి భావంతో సన్యాసంలో అంటే బయటికి వెళ్ళిపోయారు. ఎక్కడైతే సాధువులు ఉంటారో ఆశ్రమాలు ఉంటాయో అక్కడికి వెళ్ళిపోయారు. తర్వాత కొంతకాలం తర్వాత వాళ్ళు మళ్ళీ ఇంట్లో వాళ్ళు వెతికి ఆవిడ కొట్టేసి తలుపు తాళం వేసేసారు. అప్పటికే ఆవిడ సాధన చేసి ఉండడం వల్ల ఆవిడ తలుపు తాళం వేసిన సరే ఆవిడ కొన్ని ఎలా వచ్చేవారు తెలియదు, బయటకు వచ్చేవారు. వాళ్ళకి ఒక ఇంట్లో వాళ్ళకి కూడా ఒక రకమైన భయం ఏర్పడి ఈవిడికి ఏదో ఎనర్జీస్ ఉన్నాయి, మనం ఈవిడ్ని ఏమీ అనకూడదని చెప్పి వాళ్ళు కూడా వదిలేశారు. సో ఆ వదిలేసిన తర్వాత అమ్మగారు కొంతకాలం ఏం చేశారంటే ఆశ్రమంలో ఉన్నారు. తర్వాత సాధురాం బాబాజీ అని ఒక నాకు ప్రసంగం జరుగుతున్న సమయంలో ఆయన అవధూత లక్షణాలు చెప్తున్నప్పుడు అమ్మగారు ఆ ప్రసంగం దగ్గరలో ఆ అక్కడ ఉండటం వెళ్ళటం జరిగింది. ఎందుకో సడన్ గా ఆమెలో ఒక రకమైన భావంతో ఆ సాధురాం బాబా గారిని అవధూత అవటం అవధూత లక్షణాలు చెప్తూ ఆయన కష్టమన్న సాధ్యంలో చెప్తున్నారు. ఏంటి అవధూతం అవటం అంత కష్టమా అని ఒక రకమైన క్వశ్చన్ చేశారు ఆ బా సాధురాం బాబా గారిని. అవును, అందులోనూ స్త్రీమూర్తిమైన నీలాంటి వాళ్ళకి ఇది చాలా కష్టసాధ్యము, చెప్పాలంటే కుదరని పని అని ఒక మాట చెప్పారు. వెంటనే ఆవిడ దగ్గర ఉన్న బట్టలు తీసి అలా స్టేజ్ పక్కన వేసేసరికి ఆయన ఆశ్చర్యచిత్తులు అయిపోయారు. బాబోయ్, ఈవిడలో ఎంత దైవ దైవమూర్తి ఉందో, నేను పొరపాటున జారానని చెప్పి ఆయన దగ్గర ఒక సాలువ ఉంటే ఆ సాలువ వేసి అంటే ఆవిడ ఆ సభకు వెళ్ళటం వల్ల ఆ విధంగా చైతన్యం కలిగిందని అమ్మ సాధురాం బాబు గారిని గురువుగా భావించడం జరిగింది. ఆయన కూడా కొన్ని సూచనలు చేశారు. ఆ ఈ విధంగానే సన్యాసం దీక్షలు ఉండుకోండి అని ఆయన చెప్పడం, ఆవిడ వచ్చేయటం, రావటం రావటం మరి చివటం గ్రామంలో శ్మశానంలో, అంటే ఊరికి అవతల శ్మశానం ఉంటుందండి. ఆ శ్మశానంలో చాలా కాలం ఆ అక్కడ చాలా కాలం సాధన చేశారండి. తీవ్ర సాధన, ఊర్లోకి రాకుండా అక్కడ పంట పాలల్లో తరిగే తిరిగి జారే వాటర్ని తాగుతూ అక్కడే ఉంటూ కనీసం ఆహారం కోసం కూడా వచ్చేవారు కాదు. మరి ఆ విధంగా కఠిన సాధన అక్కడ జమ్మి చెట్టు ఉంటుందండి. అది చాలా తీవ్రాతి తీవ్ర సాధన చేసి ఆవిడ అక్కడ ఎక్కువ సాధనలు ఉన్నప్పుడు ఊరు ప్రజలు మొదట్లో వ్యవస్థగా ఉండటం, పిచ్చిదనుకోవటం, కొంతమంది చిన్నపిల్లలు రాళ్ళతో కొట్టడం ఇవన్నీ చేసేవారు. మరి ఆవిడ ఆవిడ సాధన శక్తి కొంత మెల్లిమెల్లిగా ఆ ఊర్లో జనాలందరికీ తెలిసి ఆవిడ ఆవిడకి ఒక చిన్న కుటీరం ఏర్పరిచి అమ్మని అందరూ కూడా ఇన్వైట్ అంటే అందరినీ కూడా ఆహ్వానించారు. సరే అని చెప్పి అమ్మగారు కూడా కుటీరంలో ఉంటూ ఆ దేన్ని పట్టించుకోకుంటూ సాధన ఇంకా తీవ్ర తీవ్ర సాధన చేసుకుంటూ ఉండేవారు. మరి ఇక్కడ ఎందుకు శ్మశానంలో ఉండాలంటే నేను మరి ఒకసారి గౌతమ బుద్ధుడి చరిత్ర చదివినప్పుడు కూడా ఆయన దగ్గరికి వచ్చే శిష్యుల్ని కొంతకాలం పాటు శ్మశానంలోనే ఉండమని చెప్పి ఆదేశించేవారంట. ఎందుకంటే శ్మశానంలో ఒక వ్యక్తి, నేను కూడా ఈ మధ్యన చూసి వెళ్తూ ఉంటాను, శ్మశానంలో వెళ్ళినప్పుడు మనకి అపర సత్యం అంటే సత్యం బో కనీసం బో చనిపోయిన బాడీలో అంటే ఈ శరీరం నుంచి జీవుడు వేరవగానే దీన్ని శవం అంటారు. కనీసం ఎంత కోటీశ్వరుడు అయినా సరే ఇంట్లో ఉంచకుండా బయట పడేస్తారు, బయటకు లాగేస్తారు. సో వెంటనే తీసేయండి తీసేయండి అని చెప్పి పది మంది మన ఇంట్లో వాళ్ళు ఇష్టపడినా సరే పక్కింటి వాళ్ళు కొంత సేపు కూడా ఉండటానికి ఇష్టపడరు, వాళ్ళు ఉంచనివ్వరు. నేను ఈ మధ్యనే చోటు అమ్మగారితో సుమారు తొంభై సంవత్సరాలు బతికారు ఆవిడ చేశారు. అప్పుడు వరకు ఆవిడ దేవ్ అంటే ఆవిడ ఎక్కువ సాధనలు ఉండటం వల్ల ఆవిడ దైవంగా కొలిచిన వ్యక్తులు పక్క వాళ్ళు కనీసం ఆవిడ పెళ్లి చేసుకోలేదండి, వివాహితగానే ఉండిపోయారు. ఆవిడ సొంత స్థలంలో కూడా ఉంచకుండి ఉంచకుండా వచ్చిన అరగ అంటే చనిపోయిన అరగంట గంటలోనే దహన సంస్కారాలు చేయడానికి చేసేయమన్నారు, చేయించారు. సో ఇవన్నీ చూసి నాకు నవ్వు వచ్చింది. అంటే మనిషి శరీరానికి ఇచ్చిన విలువ జీవుడు వెళ్ళగానే ఒక్క క్షణం కూడా ఎవరే వెళ్ళు అని నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. మరి ఆ రోజు ఆవిడ కాలుస్తున్నప్పుడు నేను ఎందుకంటే నాకు ఆవిడ ఆవిడంటే చాలా క్లోజ్. ఎందుకంటే ఆవిడ ఆవిడ వల్లే నేను అమ్మగారి విషయాలు చాలా తెలుసుకున్నాను. రోజు నాకు ఆఫీస్ వర్క్ అవగానే ఫైవ్ టు సిక్స్ అవర్స్ స్పెండ్ చేసేవాడిని. ఆ, గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా సందర్భానుసారంగా అమ్మగారు ఏ ఏ రోజు ఏ విధంగా బిహేవ్ చేసేవారు, ఏ సందర్భానికి ఎలా రియాక్ట్ అయ్యేవారు, చాలా చాలా విషయాలు బుక్స్ లో కానీ ఎక్కడ ఎవరికి తెలియని విషయాలు చాలా విషయాలు నాతో షేర్ చేసుకోవడం, అవంతో నన్ను ప్రభావితం చేయడం జరిగింది. మరి అటువంటి గొప్ప వ్యక్తి చనిపోయినప్పుడు నేను కూడా ఆవిడ కాలుతున్నప్పుడు చివరి వరకు కూడా కొంతమంది ఆధ్యాత్మిక వ్యక్తులు అంటే అమ్మగారి ఫాలోవర్స్ అనుకోవచ్చు, మేమందరం కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ స్మ శవాన్ని చూడకూడదని చెప్పి, ఆ వాసన పీల్చకూడదని చెప్పి చాలా దూరం వెళ్ళిపోయారు. మేము మాత్రం ఏదో భోగి భోగి దండ వేసి కాలుస్తే ఎలా కాలుస్తామో అలాగా మంట ఎక్కడ ఆరిపోయినా మళ్ళీ వెలిగించడం, పుల్లలు మళ్ళీ పెట్టడం, పేర్చడం, ఆ ఆ బాడీ అవి పైకి లెగిస్తుంటే మళ్ళీ కిందకి నొక్కడం. సో ఇలాగా ఒక రకమైన అంటే మొదటిసారిగా ఎటువంటి భయం లేకుండా పూర్తిగా అవన్నీ కూడా చూడడం వల్ల సో ఇంతే కదా, దేనికోసమే కదా మనం కష్టపడుతున్నాం అని ఒక చిన్న రకమైన భ్రాంతి నాకు కలిగింది. అందువల్లనేమో మరి బుద్ధుడు కూడా శిష్యులకి కొంతకాలం శ్మశానంలో గడిపి తర్వాత శిష్యరికం ఇస్తా అని చెప్పి చెప్పడానికి నియమం పెట్టడానికి కారణం ఇదే. అందువల్లనేమో అమ్మగారు కూడా మరి శ్మశానాన్ని ఎంచుకోవడం, ఎందుకంటే ఈ సాధారణమైన మనుషులు శ్మశానానికి వెళ్ళడానికి ఇష్టపడరు. ఎంత యోగినున్నా సరే ఆవిడ డిస్టర్బ్ చేయరు సాధనని. అదే ఇక్కడ గుడిలోకి వచ్చినప్పుడు పిల్లలకి పెళ్ళి అవ్వట్లేదనో, ఉద్యోగాలు రావలేదనో, ఆవిడ ధ్యాన సాధనలు ఉన్నా సరే ఆవిడని డిస్టర్బ్ చేసేవారు. మా ఎమ్మెల్యే గారు వచ్చారు, మా ప్రెసిడెంట్ గారు వచ్చారని చెప్పి ఆ, ఊర్లో వాళ్ళు ఆవిడ డిస్టర్బ్ చేసేవారు. సో నేను ఇవన్నీ గమనించానండి. కాబట్టి శ్మశానం అన్నది అద్భుతమైన సాధనకి మంచి ప్లేసు. ఇది అందరూ ఎంతో గొప్ప గురువులు మరి గుర్తించారు. మనం కూడా మరి ఈ భయాన్ని వీడి అలాగే సత్యాన్ని తెలుసుకోవడానికి అప్పుడప్పుడు మనం ఈ శ్మశానానికి వెళ్ళి కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పి నేను గ్రహించానండి. సో మొదటిగా అవిద్య ప్రతిబంధకం. అవిద్య అంటే చెప్పాను తెలుసుకున్నాం అనుకున్నాం కదండి. మనం అసలైన సత్యాన్ని తెలుసుకోకుండా మనం స- అసత్యాన్ని సత్యంగా భావించి మ- అంటే మనసు మాలిన్యం అవడం వల్ల ఈ విధంగా వస్తుందండి. సాధారణంగా మనం శరీరం అనుకోవడం వల్లే కదండి అందరం కూడా ఒక ఒక రకమైన భయం. ఓకే, ఏదైనా నాకు అనారోగ్యం జ్వరం వస్తే ఏ- చూపించుకోకపోతే, హాస్పిటల్కి వెళ్ళకపోతే ఏదో జరిగిపోతుంది అన్న ఒక భయంతో మనం రకరకాలు చేస్తూ ఉంటాం. అలాగే నేను హండ్రెడ్ ఇయర్స్ బతుకుతాను, మరి ఇప్పుడు నేను సంపాదించుకునే ఆస్తులు కూడబెట్టకపోతే మరి నన్ను చూసి ఎన్నో చేయకూడని పనులు చేసి సంపాదిస్తూ ఉంటాం. మరి అదే విధంగా మనకు వచ్చిన పిల్లల వల్ల నేను నేను బాగుండటమే కాదు, వారు కూడా వంద సంవత్సరాలు బాగుండాలని చెప్పి వాళ్ళ కోసం సంపాదిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా శరీరం అనుకునే భ్రాంతితోటి చేసే పనులు. ఈవెన్ పుణ్యం కూడా, పుణ్యం చేస్తే అది మనల్ని మన యొక్క కష్టాల నుంచి బయట పడేస్తది, లేకపోతే మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తుందని చాలా ఎక్కువ మంది అదే భావంతో బతుకుతున్నారు. అదే భావంతో ఈ పుణ్య కార్యక్రమాలు అంటే ఆ, పది మందికి సేవ చేయడం, సేవ మార్గంలో అంటే శరీర శారీరక సేవలు, డబ్బు సహాయం చేయడం, రక్తదానాలు చేయడం, గుళ్ళు కట్టించడం, ఇలా రకరకాల పనులు ఎక్కువ మంది వారి పాపకర్మలు, గత జన్మలో ఉన్న కర్మలు పోతాయేమో అని, అలాగే వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వారి భవిష్యత్తు బాగుంటుందేమో అని ఇదే అభిప్రాయంతో ఇటువంటి ఆ, భౌతికమైన సేవలు చేస్తున్నారు. మరి పత్రి సార్ చెప్పారండి, మరి అన్నిటికైనా ఉత్తమమైన ఉత్తమమైన సేవ ఏంటండి?
ఆత్మసేవ అంటే ఏది చేస్తే మనం వారి యొక్క మనిషి యొక్క దుఃఖం నుంచి బయటపడి శాశ్వత ఆనందాన్ని పొందుతాడో అటువంటి విషయాన్ని, అటువంటి విద్యని వాళ్ళకి బోధించడం. ఇది దీని ఇది దీని ఒక్కడ చేయడం వల్లే మన యొక్క దుఃఖం పోతుంది. మరి మనందరం కూడా పత్రిసారి చెప్పడం వల్ల ఈ ధ్యాన మార్గంలో వచ్చాం. ధ్యానం వల్ల కొంత జ్ఞానం పొందుతున్నాం. ఆ జ్ఞానం వల్లే కదండి మనకి ఏం ఏం చేయాలి, ఏది సత్యం మన బుద్ధి వికసిస్తుంది. ప్రతి క్షణం కూడా మనం మనం బాధపడని, మన మనసు బాధపడని పనులే చేస్తున్నాం. సో ఈ విధంగా మనం ఇదే విషయాన్ని పది మందికి చెప్పడం వల్ల ఇదే సేవ అండి. సేవ అంటే మొదట్లో ఏదో సారి పది మందికి శరీరం శరీరానికి సేవ చేస్తే అది సేవ అనుకున్నాను నేను. మొదట్లో బర్త్డే వస్తే చాక్లెట్లు పంచిపెట్టడం అది సేవ అనుకున్నాను. తర్వాత రక్తదానం చేయడం సేవ అనుకున్నాను. ఇలా చేసుకుంటూ వచ్చాను. తర్వాత కొంతకాలం తర్వాత ప్రతి గురువారం మరి అన్నదానం చేస్తే సేవ అనుకున్నాను. ఆ తర్వాత కొంతమంది సాయిబాబా మాల నేను ఎక్కువ వేసుకునేవాడిని అండి. ప్రతి సంవత్సరం బాబా మాల వేసుకుని కొంతమంది షిరిడి తీసుకెళ్ళటం, షిరిడి వెళ్ళటం రావటం, బాబా చాలీసా చదవటం, ఇవే సేవ అనుకున్నాను అండి. ప్రతి గురువారం కూడా పల్లకి సేవ చేయటం, ఇవే సేవ అనుకున్నాను. తర్వాత ప్రతిసారి పరిచయం అయిన తర్వాత ఆత్మ సేవలు అంటే ఏమనుకున్నానంటే అండి, ఈ శాఖ అంటే ఖచ్చితంగా ఇవి కూడా ఏది తప్పు, నేను తప్పు పట్టట్లేదు. ఆయా స్థితిని బట్టి నేను ఆ విధంగా చేశాను. మొదట్లో కూడా పత్రిసారి దగ్గర కూర్చుంటే మనకి ఎనర్జీస్ వచ్చేస్తాయి, అయితే పత్రిసారి ఈ ఈ శాఖాహార ర్యాలీ చేస్తే ఎనర్జీస్ వచ్చేస్తాయి, సాధన బాగా కుదురుతుంది అన్న ఉద్దేశంతో ఇవన్నీ చేశాను. కానీ ఉన్న సమయాన్ని ఖచ్చితంగా అంటే ఎక్కువ ఫలితం వచ్చే పనులు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు కూడా నేను శాఖాహార ర్యాలీ అటెండ్ అటెండ్ అయ్యాను. కానీ ఆ సమయంలో ఈ ఆత్మజ్ఞాని జ్ఞానం బోధించే నాకు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశం సద్వినియోగం చేసుకోవడం మంచి పని. అంటే ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోవాలి. అంటే ఉన్న ఉన్న సమయాన్ని ఎటువంటి పని కేటాయిస్తున్నాము. అదే అటువంటి అక్కడ నేను ర్యాలీ మానేసి నేను సినిమా చూస్తూ కూర్చుంటే సండే కదా అని ఏదో పనికిరాని పని చేస్తే అది తప్పు. సో ఇక్కడ రాఘవ తర్వాత రాఘవరావు సార్ కూడా అదే అంటారు, అన్నిటికన్నా ఉత్తమమైన సేవ చేయండి, ఉత్తమమైన సర్వీస్ చేసినప్పుడు మీకు ఉత్తమమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి మనం ఎంచుకున్నప్పుడు ఏ పని ఏదైనా సరే ఏ పని అయినా ఎంచుకున్నప్పుడు దీనివల్ల నాకు ఎంత ప్రయోజనం ఉండదు మనం అంచనా వేసుకుని చేయాలి. అప్పుడే మనకి సరైన ఫలితం అందుతుంది. మరి ఇదే మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలండి. సో ఒక పని చేస్తున్నప్పుడు ఎవరినో బేస్ చేసుకుని ఎవరో చేస్తున్నారు కదా మనం చేయాలి, చేస్తే ఏదో వస్తుందని అనుకోకుండా మనం చేస్తున్నాం, దీనివల్ల మనకి ఎంత ఫలితం వస్తుంది, మనలో ఏదైనా మార్పు వచ్చిందా ఈ పనులు చేయటం వల్ల. ఎండ్ ఆఫ్ the day నేను ఏ ఆలోచన లేని స్థితిలో, అంటే శూన్య స్థితిలో, అంటే మంచి ధ్యాన స్థితిలో నేను ధ్యానం చేసుకోగలుగుతున్నానా, నా సాధన సమయం ఎక్కువ పెంచుకోగలుగుతున్నానా. సో ఇవే మనం చెక్ చేసుకోవాల్సింది. ప్రతిసారి కూడా.
సజ్జనులతో సాంగత్యం. నేను చెప్పాను కదండి, నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ లక్ష్మక్ గారు అన్న తోటి సాంగత్యం చేయడం వల్ల, మరి పత్రి సారు తోటి ఎక్కడుంటే అక్కడికి వెళ్ళటం వల్ల, మన సొసైటీలో ఎంతో మంది మిత్రులు, సో వాళ్ళతోటి నేను ముందుకు వెళ్ళటం వల్ల ఇంకా ఇంకా మంచి మంచి మరి జ్ఞానం కలిగిన సజ్జనులతోటి నాకు సాంగత్యం ఏర్పడుతుంది. అందులో కూడా వినూత్నంగా జనగా ఆత్మ అంటే ఏదో సింగిల్ టాపిక్ అనుకునేవాడిని మొదట్లో. ఆ, మొదట్లో నేను చెప్పాలంటే ఒక ఒకసారి క్లాస్ అటెండ్ అయితే, ఒక మాస్టర్ క్లాస్ అటెండ్ అయితే ఈ మాస్టర్ క్లాస్ ఆల్రెడీ వినేసానని చెప్పి అన్న ఒక భావనతోటి ఉండేవాడినండి. ఈ ఈ పిరమిడ్ సొసైటీలోకి వచ్చినప్పుడు ఆ, ఓకే నోటిని సారా లేకపోతే ఫలానా రాఘవరావు గారా, ఫలానా ఇంకొకసారా మన క్లాస్ అటెండ్ అయిపోయాను మళ్ళీ అదే సబ్జెక్ట్ చెప్తారు అన్న భావంతో ఉండేవాడినండి. కానీ ఆ భావం తప్పు అని చెప్పి రాఘవరావు గారు జూమ్ క్లాసులు అటెండ్ అయినా తెలిసిందండి. ప్రతిరోజు కూడా చెప్పేది ఆత్మ సంబంధించిన సబ్జెక్ట్ అయినా సరే చాలా వినూత్నంగా చాలా కొత్తగా చెప్తారండి. ఒకసారేమో ఈ ఆత్మకున్న శరీరానికి ఉన్న తొడుగుల గురించి, ఆ తొడుగుల నుంచి ఎలా బయటపడాలో చెప్పడం, ఒక్కొక్కటి అంటే ప్రతిదీ కూడా ఆత్మ గురించి చెప్పినా సరే సబ్జెక్ట్ ఒకటే. అంటే దీన్ని మిక్సీలో పెట్టి వడగడితే నువ్వు శరీరం దేహం కాదు ఆత్మ, ఆత్మ లాభించే పనులే చేయాలి, ఇదే టాపిక్. బట్ చెప్పే విధానం ఎంతో ఆలోచించ ఆలోచింపదగిందంగా, ఆ విధంగా ఎంతో ఆసక్తిగా ఉంటుందండి. సో అప్పుడు అర్థమైంది, ఓకే మనం ఏదైతే అనుకున్నామో ఇదే కరెక్టు, నేను చేసేదే కరెక్టు అన్న ఒక భావనతో ఉన్నప్పుడు కొత్తదనాన్ని అంటే అసలైన సత్యాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. కాబట్టి మనకు తెలిసిన దాన్ని ఇంకా ఏదో ఉందనే ఒక భావనతోటి అనుక్షణం ప్రయత్నించినప్పుడు పత్రి సార్ కూడా చాలాసార్లు చెప్పారండి, మీరు ఇంకా పదే మిగతా సొసైటీలో కూడా చూడండి, అక్కడ ఉన్న మంచి విషయాలు సేకరించుకోండి, పనికిరాని విషయాలు వదిలేయండి. ఎన్నో బుక్స్ చదవమన్నారు మనల్ని, మన సొసైటీ వాళ్ళకి సంబంధించిన బుక్సే కాదు ఎన్నో చదవమన్నారు. ఎందుకంటే అక్కడున్న మంచిని గ్రహించండి, గ్రహించుకుని అది అప్లై చేసుకోమని చెప్పడం జరిగిందండి. మరి ఈ విధంగా నేను అంటే ఒక్కరని కదండి, ప్రతి ఇప్పుడు మన గురువు ఆయనే పత్రి గారు, ఇంకేది వద్దు అనుకుంటే మన ఎదుగుదల ఉండదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ముందు మనం పత్రి సార్ చెప్పిన ప్రతిదీ మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఇంకా ఏదైనా ఉందా ముందు ఆయన చెప్పిందంతా ఆచరించి ఇంకా ఏదైనా ఉందా అని తర్వాత మిగతా విషయాలు ప్రయత్నించడం కరెక్ట్. కానీ ఇది అసలు చూడకుండా ప్రతి సార్ చెప్పిన సబ్జెక్ట్స్ ఏమి నేర్చుకోకుండా ఇంకా ఏదో ఉందో అని చెప్పి బయట బయట పరిగెట్టడం మరి వేస్ట్ అని చెప్పి నేను నిర్ణయించుకున్నానండి. అందుకే మొదట మొట్టమొదట పత్రి సార్ అండి అన్ని బుక్స్ చదివిన తర్వాత తెలుసుకుని ఇప్పుడు ఏదైనా సబ్జెక్టు ఏదైనా పాయింట్స్ ఉన్నా ఆయన చెప్పిన ఇంకా అనాలిసిస్ చేసుకుని ఇది ఇంకా ఎలా చెప్పాలి. ఇప్పుడు చివటమ్మ గారు ఇచ్చిన చిన్న సూక్తే, కానీ పత్రి సార్ ఉద్దేశంలో అది ఎలా చెప్పాలి, అయితే భగవద్గీత శ్లోకం పత్రి సార్ ఉద్దేశం ఏంటి దీని గురించి అని చెప్పి తెలుసుకోవటం, రీసెర్చ్ చేయటం ఎంత ఇన్స్పైర్ చేసిందంటే, మరి పత్రి సార్ సబ్జెక్ట్ ని తటవర్తి రాఘవరావు గారు కూడా ఎంతో విశ్లేషణ చేసి చిన్న చిన్న పదాలు అది ఎంత అద్భుతంగా చెప్తున్నారు. మనం కూడా అంత బాగా అర్థం చేసుకోవాలంటే ముందు జ్ఞానాన్ని పెంచుకోవాలి. బుద్ధిని పెంచుకుని జ్ఞానాన్ని పెంచుకున్నప్పుడు మరి గురువులు చెప్పే వాళ్ళ యొక్క మూలానికి వెళ్తాము. ఎందుకు చెప్తున్నారు, ఎందుకు సార్ చిన్న చిన్న విషయాలు కరెక్ట్ చేసేవారు. నేను సార్ దగ్గర మొదట్లో వెళ్ళినప్పుడు సార్ కొడతారేమో అని చెప్పి కొంచెం భయభయంగా దూరంగా ఉండటం జరిగిందండి. తర్వాత ఏమైందంటే నేను ఒక విషయం అర్థం చేసుకున్నాను. పత్రి సారు కొట్టడం కాదు, మనల్ని చిన్న చిన్న విషయాలు సరి చేసుకోకుండా చేసిన తప్పునే మళ్ళీ చేస్తే మీరు పెద్ద పెద్ద విషయాలు ఎలా కరెక్ట్ గా చేస్తారు, అందు గురించి ఆయన కోపపడేవారు. చేయకూడని పనులంటే మేము అప్పుడప్పుడు శాఖాహార ర్యాలీస్కి సార్ని ఆ, కొన్ని కొన్ని ఈ వెస్ట్ వెస్ట్ గోదావరిలో చెరువులు, ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్న మార్గం నుంచి తీసుకెళ్ళినప్పుడు ఆయనకి విపరీతమైన కోపం. ఆ కోపాన్ని ఎవరు మరి ఎవరి మీద చూపిస్తారు? వాళ్ళు చూసి అంటే ఇష్టపడిన వ్యక్తుల మీద కదా. ఎంత అన్యాయం జరుగుతుంది ఈ జీవులకి, ఎంత అన్యాయం జరుగుతుంది, ఆయన తట్టుకోలేకపోయారు. సో అందువల్ల అప్పుడప్పుడు కొ- అవి అటువంటి మార్గంలో వెళ్ళినప్పుడు ఆయన కొంచెం చిరాగ్గా రియాక్ట్ అవడం, కొట్టడం జరిగేది. అలాగే చిన్న చిన్న కూరగాయలు కోసినప్పుడు, అంటే ప్రతి పనిలో కూడా వడ్డించేటప్పుడు కార్ కారుస్తూ వడ్డించిన ఇవన్నీ కూడా ఇష్టపడేవారు, తిట్టేవారు తిట్టేవారు. అలాగే ప్లేట్లు కారు వడ్డిస్తున్నప్పుడు సార్ దగ్గర పెట్టినా ఆ తిన్న ఎంగులు దాంట్లో పడుతుంది అని చెప్పి దూరంగా పెట్టడం. అండ్ ప్రతి విషయంలో కూడా చాలా ఎరుగుతా చేయాలి. నెయ్యి వడ్డించినా ఎలా వడ్డించాలి చెప్పేవారు. గట్టిని ఆ నెయ్యి కారుతూ వడ్డించుకున్నా ఒకసారి వడ్డించే ముందు దాని గరిటని అలా పెట్టి అలాగా ఒకసారి వెనక్కి ఆ గిన్నెకి ఇలా రాసి అప్పుడు అలా వడ్డించాలి. అది ఎక్కడ వడ్డించాలి, ఎలా వడ్డించాలి, ఎన్నో విషయాలు, కూరగాయలు ఎలా కట్ చేయాలి, చిన్న ఎంత సైజులో కట్ చేయాలి, ఇలా ఎంతో మందిని ఎన్నో విషయాలు కరెక్ట్ చేశారండి. ఎందుకంటే మనం చిన్న చిన్న విషయాల్లో తప్పులు చేస్తూ ఉంటే ఎప్పటికీ కూడా పెద్ద విషయాల్లో మన పర్ఫెక్షన్ రాదు అని చెప్పి ఆయన ఉద్దేశము. మరి ఇదే మనం కూడా నేర్చుకోవాలి. చెవిటమ్మ గారు కూడా ఒక సందర్భంలో ఏం చేశారంటే, చెవిటమ్మ గారి దగ్గరికి ఇలా ఆవిడ ఎనర్జీ మాస్టర్ అని చెప్పి ఏదో ఆవిడ దగ్గర కూర్చుంటే మనకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో చాలా మంది ఊర్లో వాళ్ళు మధ్యాహ్నం టైంలో వచ్చి కూర్చునేవారు. మరి వాళ్ళు వచ్చి ఏం చేసుకునేవారు, అమ్మగారి దగ్గరికి వచ్చి వాళ్ళ ప్రాపంచిక విషయాల గురించి ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చునేవారు. మరి ఆవిడకి డిస్టర్బ్ అవుతుంది కదా, డిస్టర్బ్ గురించి కాదు, ఆవిడకి అర్థమైంది వీళ్ళని మలిన మనసుల వల్లే ఇటువంటి గందరగోళం జరుగుతుందని చెప్పి మరి వీళ్ళందరినీ ఒక కౌలు రైతులు ఉన్న పొలంలో తీసుకెళ్లి అక్కడ వారితోటి కలుపు తీయించేవారు. మరి ఎందుకు కలుపు తీయించారు, అక్కడున్న చెత్తనవి ఎందుకు తీయించారు? కలుపు తీయించడం కలుపు తీయించడం అంటే మనసుని మనసులో ఉన్న ఈ మాలిన్యాల్ని క్లియర్ చేసుకోమని చెప్పడం సంకేతం.
సో ఇది తెలియక అందరూను ఏదో మనం అమ్మగారు చెప్పారు మనం చేస్తాము అని చెప్పి వెళ్ళిపోయారు. ఇది ఆ, అలాగే జరిగింది. కానీ ఆవిడ ఎవరైతే అ- అర్థం చేసుకున్నారో కొంతమంది మాత్రం నిలబడగలిగారు, ఆ మార్గంలో పయనించగలిగారు. ఆవిడలో ఒకరు మరి లక్ష్మక్క గారు. రీసెంట్ గానే ఆవిడ కాలం తొంభై సంవత్సరాల వయసులో కాలం చేశారు. ఆవిడ చెప్తా ఉండేవారు, చోటమ్మ గారంట మనకు ఉన్న చిక్కుముళ్ళని ఆ- ఆవిడ ముడులు చేసి కొంగి చిక్కుముళ్ళు నువ్వు మళ్ళీ కొత్తగా ఎందుకు వేసుకుంటావే, ఉన్నవే బోల్డు ఉన్నాయి, ఆ ముళ్ళు ఇప్పుకోవడానికి నువ్వు ప్రయత్నించాలి కానీ కొత్త ముళ్ళు ఎందుకు వేస్తున్నావు అని చెప్పి చెప్పేవారంట. మరి మనం అందరం కూడా గత జన్మలో వేసిన ముళ్ళే మనం ఇప్పుకోవట్లేదు, మళ్ళీ దానికి తోడు ఈ జన్మలో ఇంకో ఎన్నో ముళ్ళు వేసుకుంటున్నాం. సో ఎంత బాగా చెప్పారు చూడండి, ఉన్న ముళ్ళు ఇప్పుకోవడానికి ప్రయత్నించాలి, కొత్త ముళ్ళు వేసుకోవద్దని. మరి అదే చేశారు పత్రి గారు కానీ యోగులందరూ కూడా బంధాలు ఇరుక్కోకుండా ఆ కర్తవ్యాన్ని నిర్వహించి ఆ కర్తవ్యం నుంచి బయటకు వచ్చేసి పత్రి సార్ జాబ్ రిజైన్ చేసి ఫ్యామిలీకి ఇబ్బంది లేకుండా, అలాగని ఆయన యొక్క ఈ జన్మ లక్ష్యాన్ని వృధా చేసుకోకుండా మరి అద్భుతంగా ఆయన ప్రణాళికను నిర్వహించుకున్నారు. మరి ఒక కథలో చెప్పారు, మనం నేను చేయాల్సిన దానికంటే ఎక్కువ చేస్తానని. మరి సాధారణంగా జాబ్ లో కానీ మనం చే ఈ రోజు చేయాల్సిన డ్యూటీ హండ్రెడ్ పర్సెంట్ చేసినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన మేనేజర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే అంతేకాకుండా మనం ఒకవేళ ఈ రోజు చేయాల్సిన ప- రెండు రోజులు చేయాల్సిన పని ఈ రోజు చేసినప్పుడు మరి మేనేజర్ ఎంత ఆనందంగా ఫీల్ అవుతాడు, అప్రిషియేట్ చేస్తాడు, హైక్స్ ఇస్తారు. సో మరి ఇలా ఇదే విధంగా మనం కూడా ఇంకా ఎక్కువ చేసినప్పుడు మరి ఆ పరమాత్మ మనం చూసి ఎంత ప్రౌడ్ గా ఫీల్ అవుతాడు. సాధారణంగా అండి మానవుడు దేహం చాలించిన తర్వాత పై లోకాల్లో మనకు కౌన్సిలింగ్స్ ఇస్తారని వింటాం. కానీ ఇక్కడ ఏ- ఏమవుద్దంటే అండి, కౌన్సిలింగ్స్ ఇచ్చే మాస్టర్లు కూడా ఏదైనా అంటే చేయి మనం చేయకూడదు చేయటం వల్ల, అంటే మనం జన్మ లక్ష్యాన్ని కంప్లీట్ చేసుకోనప్పుడు కౌన్సిలింగ్ చేస్తారు. ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you, thank you masters.